హాయ్ అండి, నమస్తే. నేను మీ Anitha. Welcome back to Anu's Dubai Diaries. ఇంట్లోని 10 నిమిషాల్లో వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కుక్కర్లోనే ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్సెస్కైనా లేకపోతే ఏదైనా హడావిడిగా ఉన్నప్పుడు మనం త్వరగా చేసుకునేలాగా మనం వెజ్ బిర్యానీని చేసుకోవచ్చు. ముందుగా కూరగాయలు ఒక్కటి మనం కట్ చేసుకుంటే చాలండి, ఈజీగా పొడి పొడిలాడుతూ ఎంతో ఇష్టంగా పిల్లలు కూడా తినేలాగా మనం చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని అది బాగా కరగాలండి. అది కరిగిన తర్వాత అందులోకి మన 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం నూనె కూడా వేసుకోవాలి. నూనె ఇక్కడ నేను ఆలివ్ ఆయిల్ వాడుతున్నా అండి. మీ ఇష్టం, ఇంట్లో ఏ ఆయిల్ ఉన్నా అది వేసుకోండి. తర్వాత నూనె బాగా వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ బిర్యానీవన్నీ వేస్తున్నా అండి. చెక్క, లవంగం, బిర్యానీ మసాలాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మనకి మంచి సువాసనలాగా బాగా ఉంటుంది. తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు దాకా ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ ఎంత బాగా మరి మనం వేపితే అంత మంచి టేస్ట్ వస్తుందండి. బాగా రెడ్ కలర్లో వేపుకోండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి, ఇది ఫ్లేవర్ కోసమే. తర్వాత కొంచెం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వలన బిర్యానీకి మరికొంత అరోమా వస్తుంది. తర్వాత ఇందులోకి కొన్ని చీల్చి వేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోండి. నేను ఇక్కడ ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు బీన్స్ వేస్తున్నానండి. తర్వాత ఒక కప్పు కాలీఫ్లవర్ తీసుకుంటున్నాను. ఈ కాలీఫ్లవర్ని నేను ఆల్రెడీ కొంచెం వేడి నీళ్ళలో ఉప్పు వేసి ఉడికిచ్చానండి, కాబట్టి ఏమన్నా పురుగులున్నా వెళ్ళిపోతాయి. తర్వాత ఒక కప్పు ఆలు వేస్తున్నానండి. అదే ఉర్లగడ్డలు అంటారు కొంతమంది, ఆలూలు వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. ఇంకా మీ దగ్గర ఏవైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. ఇవి బాగా మిక్స్ అయ్యేలోపు మనం బియ్యం నానబెట్టుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం తీసుకొని బాగా కడిగి నానబెట్టానండి.
తర్వాత ఇందులోకి ఒక కప్పు మిల్ మేకర్, ఇవి కూడా అంతే అండి, నేను వేడి నీళ్ళలో వేసి తర్వాత తీసాను. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఒక కప్పు టమోటా వేయాలి. ఈ టమోటా కూడా బాగా మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే మీకు మీ రుచి తగ్గినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత ఇందులోకి 1.5 2 స్పూన్ కారం వేస్తున్నాను. కారం కూడా మీ స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత చిటికెడంత పసుపు వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలండి. వెజిటేబుల్స్ ఆయిల్లో తర్వాత బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి బాగా మిక్స్ అవ్వనియండి. అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి కొంచెం కర్డ్ వేసుకోండి, పెరుగు. కొంతమంది వేడి మీద వేయకూడదు అంటారు, అది మీ ఇష్టం అండి, ఎలా అయినా వేసుకోండి. లేకపోయినా స్కిప్ చేసినా పర్లేదు. కర్డ్ వేసుకుంటే కొంచెం జ్యూసీ జ్యూసీ టెక్స్చర్ వస్తుంది. తర్వాత ఇందులోకి మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 సెకండ్స్ అలా వదిలేయండి. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నా కదా, అందుకు 2 కప్పుల వాటర్ తీసుకొని వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసి ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వలన మంచి ఫ్లేవర్, బాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇక్కడ అర్ధ చెక్క నిమ్మని వేస్తున్నాను. నిమ్మరసం వేయడం వలన బియ్యం ఉడికిన తర్వాత మెత్తగా అవ్వకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది మనకి బిర్యానీ. ఇదంతా వేసి బాగా మిక్స్ చేసి మనం కుక్కర్ మూత పెట్టుకోవడమే. 2 విజిల్స్ వస్తే చాలండి, ఉడికిపోతుంది. మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ ఉడికిచ్చేసాం కాబట్టి అయిపోతుంది. అంతే అండి, గుమగుమలాడుతూ రెస్టారెంట్లో చేసుకునేలాగా మనకి మంచి ఫ్లేవర్తో బాగా వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Bye అండి.